అచ్యుతాపురం ఎసెన్షియా పరిశ్రమ ప్రమాదంపై రేపు ఏపీ ప్రభుత్వం అత్యున్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయనుంది. మరోవైపు ఇప్పటికిప్పుడు ఉత్పత్తి మొదలుపెట్టే పరిస్థితి లేకపోవడంతో అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా సంస్థను మూసేశారు. మరోవైపు ఈ ప్రమాదంలో గాయపడ్డ వారికి వేర్వేరు హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ జరుగుతోంది.
వేశారు. ఈ నెల ఇరవై ఒకటి మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఎసెన్షియా కంపెనీలో ప్రమాదం సంభవించింది. పదిహేడు మంది చనిపోగా అరవై మందికి పైగా కార్మికులు గాయపడ్డారు. దీంతో తాత్కాలికంగా యాజమాన్యం పరిశ్రమను మూసివేసింది. ప్రమాదంలో దెబ్బతిన్న భవనాల పునర్నిర్మాణం పనులు ప్రారంభించడానికి శకలాలను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. పేలుడు ధాటికి పరిశ్రమలో భవనాలు బాగా దెబ్బతిన్నాయి. ఇందులోకి వెళ్లాలంటేనే సిబ్బంది భయపడుతున్నారు. పేలుడుతో బలహీనపడిన ఈ బ్లాక్ ఎప్పుడు కూలిపోతుందోనన్న భయం వెంటాడుతోంది. ప్రమాదం జరిగిన బ్లాక్లో గుట్టల్లా పేరుకుపోయిన యంత్రాల శకలాలను తొలగిస్తున్నారు. కొందరు కార్మికుల దేహ భాగాలు ప్రమాదంలో చెల్లాచెదురుగా పడ్డాయి. అన్నీ కుళ్లిపోయి దుర్గంధం వెదజల్లుతోంది. ప్రమాదంలో గాయపడ్డ వారికి అనకాపల్లి, విశాఖపట్నంలోని హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ జరుగుతోంది. ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంపై ప్రభుత్వం రాష్ట్ర స్థాయి హైలెవెల్ కమిటీని సోమవారం ఏర్పాటు చేయనుంది. ప్రమాదానికి దారితీసిన పరిస్థితులపై అన్ని విభాగాల అధికారులతో మాట్లాడారు కలెక్టర్ విజయ్ కృష్ణన్. రానున్న రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టనున్నట్టు ఆమె తెలిపారు. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలను ఆదుకునేందుకు కోటి రూపాయల చెక్కును అందజేసినట్టు చెప్పారు. అచ్యుతాపురం సెజ్ బాధితులకు ప్రతిపక్ష వైఎస్సార్సీపీ ఆర్థిక సాయం ప్రకటించింది. మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు, గాయపడ్డ వారికి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు.